Tollywood senior hero megastar Chiranjeevi గారి జీవితం స్ఫూర్తి మంత్రం. స్వయం కృషితో చిరు ఎదిగిన విధానం భవిష్యత్తు తరానికి విలువైన పాఠం. చిరు జీవితంలో ఒడిదుడుకులు ఎన్నో ఉన్నాయి. వాటిలో అభిమానులకు కొన్నే తెలుసు. మెగాస్టార్ చిరంజీవి జీవితంలోని ప్రతి అక్షరాన్ని చదవాలని, ప్రతి పేజీని తిప్పాలని అందరూ అనుకోవడం సహజం. మరి చిరు సమస్త జీవన ప్రయాణం తెలిపే ఆ బయోగ్రఫీ ఎప్పుడొస్తుంది? ఎవరు రాస్తారు? ఈ ప్రశ్నలకు సమాధానం చిరు చెప్పేశారు. తన జీవితాన్ని అక్షరబద్ధం చేసే బాధ్యత ఆయన యండమూరి వీరేంద్రనాథ్కి అప్పగించారు. తన జీవితాన్ని ఆటోగ్రఫీ పేరుతో రాసుకునే తీరిక తనకు లేదని, ఆ బాధ్యతని యండమూరి అయితే సమర్థవంతంగా నిర్వహించగలరని చిరు ఓ సభలో పేర్కొన్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి జీవితాన్ని అక్షరబద్ధం చేసే బాధ్యత యండమూరికి అప్పగిస్తే అంతకంటే కావాల్సిందేముంది? చిరు తొలి అడుగులు వేస్తున్నప్పుడు యండమూరి ఆయనతో ఉన్నారు. యండమూరి రాసిన ఎన్నో నవలా చిత్రాలకు చిరంజీవి గారే కథానాయకుడు. ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది. అందుకే చిరు ఆ బాధ్యత యండమూరికి అప్పగించారట. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారు ఇప్పటికే ఎన్నో రికార్డులు, అవార్డులు అందుకుని టాలీవుడ్లో నెంబర్ వన్ సీనియర్ హీరోగా కొనసాగుతూ ఉన్నారు. అయితే త్వరలోనే అమెరికాలో సినిమా వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక భారీ సన్మానానికి ఏర్పాటు చేశారట. ఆయన చేసిన సేవలకు గాను భారీ సన్మానం చేరున్నారట. దీంతో టోటల్ ఇండియా షాక్లో ఉందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.